శ్రీ సచిదానంద సద్గురు అవధూత వెంకయ్య స్వామి మహారాజ్ కీ జై.
జై.
శ్రీ సచిదానంద సద్గురు శ్రీ సిద్ధారూఢ స్వామి మహారాజ్ కీ జై.
జై.
గురుదేవ దత్త. సద్గురు అవధూత వెంకయ్య స్వామి వారి యొక్క సాన్నిధ్యంలో ప్రతి మంగళవారం మనం హుబ్లీలో ఉన్న శ్రీ సిద్ధారూఢ స్వామి గురించి వివరించుకుంటూ వస్తున్నాం. గత వారం ఆయన తీర్థయాత్రలు చేసుకుంటూ వస్తూ అనేక క్షేత్రాలు, తిరుపతి, కాళహస్తి, కంచి అని దక్షిణ ప్రాంతం చూసుకుంటూ ఆ క్షేత్రాల్లో ఉన్న సాధకులకు కలిగిన సంశయాలకి సమాధానం అందిస్తూ వాళ్ళ సంశయాన్ని తొలగిస్తూ వచ్చారు. అలా వచ్చిన తర్వాత కొంత దూరం మళ్ళా అని ఆపలేదు. ఎందుకు అసలు తీర్థయాత్ర చేసేవారు అంటే ఆ ప్రాంతం వాళ్ళు కూడా సద్గతి పొందాలి. ఎందుకంటే మహాత్ముల యొక్క పాదస్పర్శతో పునీతమైన ప్రతి ఏ భూమిలైనా సరే అందులో పవిత్రత ఉంటుంది. అందుకని వారి యొక్క తపశ్శక్తిని ఆ ప్రాంతం నిక్షిప్తం చేయడం కోసమే వారు తీర్థయాత్ర చేస్తుంటారు. అలా చేసిన కొండలు, కోనలు, అరణ్యాలు అలా పట్టుకుంటూ వచ్చేసి తిరువటారు అంటే తమిళనాడులో ఉన్న అక్కడ కూడా శ్రీకృష్ణమూర్తి ఉన్నారట. తిరువన్కూర్ అనంత సాయి పేరు తిరువన్కూర్, ఆడ అనంత సాయి దర్శించుకున్నాడు. అక్కడ దర్శించిన తర్వాత అక్కడ మామూలుగా మధ్యాహ్నం భోజనాలు ఏర్పాటు చేస్తున్నాం, బ్రాహ్మణులకి భోజనం ఏర్పాటు చేస్తున్నారు. ఈయన పోయి కూర్చున్నాడు. ఈయన కూర్చుంటేనే వాళ్ళు అన్నారు, నువ్వు శూద్రువే కూడా ఈ పంక్తిలో ఎందుకు కూర్చున్నావు అని అడిగారు.
సిద్ధారూఢ
బ్రాహ్మణులు భోజనం చేస్తున్నప్పుడు నువ్వు శూద్రువై ఉండి కూడా ఈ పంక్తిలో ఎందుకు వచ్చి కూర్చున్నావు అన్నాడు. అప్పుడు ఆయన చెప్తున్నాడు, విప్ర లక్షణాలు. విప్రుడు అంటే బ్రాహ్మణుడు. విప్ర లక్షణాలు శుద్ధ విప్రులకు తప్ప బుద్ధిశూన్య శూద్రునికి మీకు తెలియవు. బ్రాహ్మణుని యొక్క లక్షణాలు శుద్ధ బ్రాహ్మణుడికి తప్ప, అంటే శుద్ధ విప్రులకు తప్ప మీలాంటి బుద్ధిశూన్య శూద్రులైనా మీకు తెలియవు. మీరు జన్మతః విప్రులే, కానీ బుద్ధిశూన్యమైంది.
బ్రాహ్మణుడు.
బ్రాహ్మణత్వం బ్రహ్మణ బ్రాహ్మణత్వం కలిగిన వాడు బ్రాహ్మణుడు. బ్రాహ్మణత్వం అంటే బ్రహ్మతత్వాన్ని నిరంతరము చరించ తత్వంలో చరించేవాడు. అలా చరించేవాడికి తక్కువ ఎక్కువ తేడాలు కనబడవు.
పండిత సమదర్శన ఈ పదం మీరు చదివే ఉంటారు. మరి అయినప్పుడు ఒకడు శూద్రుడేంటి, ఒకడు విప్రుడేంటి, ఇంకొకడు క్షత్రియుడేమిటి? భోజనం చేసేదానికి ఏది భగవత్ సన్నిధిలో ఈ తేడాలు ఏమిటి అని ప్రశ్నిస్తున్నాడు. ఎందుకంటే ఆచారము సదాచారము ఆచారము ఆచారం ఏమంటే మూఢాచారంగా మారుతుంది. అంటే ఆ ఆచారంలో ఉన్న భావాన్ని అవగాహన చేసుకోలేకపోవడం మూఢాచారం అవుతుంది. అసలు మూలమేమిటి, మూలంలో ఏం చెప్పున్నారు, ఆ భావాన్ని గ్రహించలేకపోతున్నారు. ఒక ఇది విషయంలోనే కాదు, ఏ విషయంలో కూడా సరే కాక. కాబట్టి ఇక్కడ శుద్ధ విప్రులకి వాళ్ళకి మేము అంటాం, మీరు బుద్ధిహీనుడు కాబట్టి మీరు అలా అంటున్నారు. అట్లయితే నువ్వు శుద్ధ విప్రుడు అన్నావు కదా, నీకు శిఖ, ఈ జంజము ఇవన్నీ పారిపోయినాయా అని అంటున్నారు. అంటే ఎగతాళి చేస్తున్నావు అనమాట. నువ్వు శుద్ధ బ్రాహ్మణుడు అయితే మరి శిఖ లేదే, గాయత్రి లేదే, నేను పారిపోయినాయా అంటే అవహేళన చేయడం. ఒకటి గుర్తుపెట్టుకుని, ఎవరైనా సరే కించపరచడం కూడా పాపంతో సమానం, పాపమే. ఎందుకంటే ఎవడు ఎక్కువ ఈ ప్రపంచంలో? నేను ఎక్కువ అనుకుంటున్నాను ఇక్కడ సత్సంగం చెప్పే దాంట్లో నాకన్నా గొప్పవాడు లేడు అనుకుంటాను అనుకోండి, మరి నాకన్నా గొప్పవాడు ఒకడు ఉన్నాడా? మీరంతా మూడులండి, మీకేం తెలియదు, నేను చెప్పింది వినండి అని నేను చెప్పాను అనుకోండి, ఎంతటి మూర్ఖత్వం అండి. తారదనేవాడు తలదనేవాడు ఒక సామెత ఒకటి ఉంటుంది కదండి. వీళ్ళు హేళన చేస్తున్నారు. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి కూడా ఈ విషయంలో ఒరే అని పిలిస్తే తప్పని చెప్పాడు కదండి. కాబట్టి వీళ్ళు హేళన చేయడం ఏమైందంటే దానికన్నాడు, మీరు మీకు శృతులు తెలుసా? శృతులు ఏం చెప్పారు? శృతులు అంటే వేదాలు. వేదం ఏం చెప్పింది అది ప్రమాణంగా చెప్పు, వేదంలో ఉండేది చెప్పు. నువ్వు వేదం మర్చిపోయి వేదాలు కాకుండా వేరే వేదం చెప్తా, నీ భావం చేత నీ భావం అది. ఇప్పుడు వేదాలు అంటే వ్యాస భగవానుడు, ఆ వేదాల్లో ఉన్న సారాంశం ఏమిటి? సారాంశం ఏమిటంటే ఇప్పుడు చెప్తే వేమ చెప్పినట్టుగా అంతఃశుద్ధి లేని, భావ భావశుద్ధి లేని ఆచార, ఆత్మశుద్ధి లేని ఆచారం వేళ, బాండశుద్ధి లేని పాకవేళ, ఆత్మశుద్ధి లేని పూజ చేయాల. ఎందుకు చెప్పాడు అవి? అవి వేదం చెప్తుంది. ఆ ప్రమాణాన్ని మీరు మర్చిపోయారు. సరే అయ్యా, మరి నీకు ఎతికే ఉంటారు, ఒక దండము కమండలము ఇవి ఉంటాయి, అవి లేదు నీ దగ్గర. సరే సిగలేదన్నావు, గాయత్రి లేదన్నావు, కనీసం కమండలము ఆ దండం అని ఉండాలి కదా, అది కూడా నీకు లేదే అని అడిగినప్పుడు అవి ఇతరులు మోసం చేయడానికి ధార్మిక లక్షణాలు. ఏది ఆ కమండలము, దండము, కాషాయగుడ్లు ఇతరులు మోసం చేయడానికి, వాటి అర్థం తెలిసి కాదు.
అంటే ఏంటి? బాహ్యమైన ఆడంబరాలతో నువ్వు నేను సన్యాసిని, నేను బ్రహ్మ బ్రాహ్మణుని, నేను పూజారిని, నేను భక్తుడిని అని చెప్పుకోవడం అవసరం. నిజంగా జ్ఞానికైతే వాటికి అవసరం లేదు. గొలగమూడి వెంకటేశ్వర స్వామి ఆయన వేషధారణలో ఏమన్నా అట్లా ఉన్నాడు చూస్తే వెంకటేశ్వర స్వామి ఏమైనా దండం పెట్టుకున్నాడా, లేదా కాషాయపడి కట్టుకున్నాడా, కమండలం పెట్టుకున్నాడా? కానీ ఆత్మతత్వము పూర్తి జ్ఞాన స్వరూపంగా ఆయన ఉన్నాడా లేదా? మరి లేని వాడికి అది అవసరం అని చెబుతూ అవన్నీ ఆ డాంబికలు విడిచి నేను నిజ చిహ్నాలు ధరించానన్నాడు. నేను నిజ చిహ్నాలు ధరించాను అంటే అబద్ధమైన చిహ్నాలు కొన్ని ఉన్నాయి. నిజ చిహ్నాలు అంటే వాస్తవం ఏదో ఆ గుర్తులు నేను ధరి ధరించున్నాను. ధరించడము ఉంచుకోవడము తేడా ఉంది. చొక్కా ఉంది బయట, ధరించేదానికి చొక్కా బయట పెట్టుకుని తేడా ఉంది కదా. ఫోన్ ఉంది, దీన్ని ఉపయోగించుకోవడానికి నా ఫోన్ యాభై వేల ఫోన్ ఆ ఇంట్లో ఉండడానికి తేడా ఉండదు లేదా? కాబట్టి నిజ చిహ్నాలు నేను ధరించాను. ఏమి ఆ నిజ చిహ్నాలు అంటే ఒకటి భస్మం, విరతయే భస్మం. భస్మాన్ని ధరించాను, బాహ్యంగా కాదు. భస్మం అంటే ఏమిటి? భస్మం అనే పదం అర్థము. భస్మం అంటే ఏమని చేస్తే ఏముంటుంది? విభూది అనుకుంటుంటాం. భ భగవంతుని స్మ స్మరించడం, భ భగవంతుని స్మరించడం, జ్ఞానాన్ని స్మరించడం. భస్మం ఏది కాల్చినా తెలిపే వస్తుంది. నువ్వు ఫోన్ అన్న వెయ్యి, పుస్తకాలన్న వెయ్యి, కట్లనే వెయ్యి, దుల్లిలో తెలుపుగా ఉంటుందా ఉండదా? అంటే ఏంటి? ఉన్నది ఒకటే సత్యం. ఆ భావాన్ని ధరించున్నా మీరు బాహ్యం విభూతి పెట్టుకొని ఉండాలి మీరు. రెండవది సమతియే కౌపీనం అన్నాడు. అంటే సమతత్వం అంటే వేడికి చలికి తట్టుకునే స్వభావం. నేను గోచిని పెట్టుకొని ఉంటాను. మీరు ఒంటి నిండా గుడ్డ కప్పుకొని ఉన్నారు. అంటే గుడ్డ కప్పుకోవడం తప్ప కప్పుకోవడం రైట్ అని కాదు ఉద్దేశం కాదు ఇక్కడ. భావం చెప్తున్నాడు ఇక్కడ సిద్ధారూఢ స్వామి. నువ్వు ఆత్మశుద్ధి లేని ఆచారం చేయాలా, భావశుద్ధి లేని చిత్తశుద్ధి లేని పూజ చేయాలా? మనసు భావం లేదు, నువ్వు పూజ చేసే లాభం? పూజ చేస్తున్నావు, నీ మనసు ఎక్కడో ఉంది, దానివల్ల పూజకి ఏం ఉపయోగం ఉంటుందా? బాహ్యం చూసినకి మాత్రం బా మహాభక్తుడు పూజ అనిపిస్తుంది. ఈ విషయం రామకృష్ణ పరమహంస చరిత్రలో కూడా ఉందండి. రామకృష్ణ పరమహంస వాళ్ళ అన్నగారు పూజగా పూజ చేస్తున్నారు. రామకృష్ణ పరమహంస ఉయ్యాలో కూర్చొని ఊగుతా ఉన్నాడు ఇంట్లోనే. వాళ్ళ అన్నగారి కోసం వచ్చాడు. మీ అన్న ఎక్కడా అని అడిగాడు. మా అన్న పొలానికి పోయినాడని చెప్పాడు. ఎవరు? రామకృష్ణ పరమహంస. సరే పొలానికి పోయినాడని చెప్పేసి గడప దాటి వెళ్ళిపోతున్నాడు. వాళ్ళు వదిలి వచ్చారు వదిన గారు. ఎవరయ్యా అన్నారు. నేను మీ ఆయన కోసం వచ్చానండి.
మా ఆయన పూజారి దగ్గర పూజ చేస్తున్నాడయ్యా, నీ మరిది ఏంది పొలం కాడ పోయినాడని చెప్పినాడే. వాడు పిచ్చోడు అట్లే మాట్లాడుతూ ఉంటాడు. వాడు రామకృష్ణ ఎలా ఉంటాడు, పిచ్చివాడు మరి ఉంటాడు కదా, అట్లా మాట్లాడుతూ ఉంటాడు. సరే కూర్చున్నాడు ఇంట్లో. వాళ్ళ అన్నగారు వచ్చారు. ఏంటే మీ తమ్ముడు ఇలా చెప్పాడే, మీరేమైనా పూజ చేస్తుంటే గంట వాయిస్తే నాకు కనబడింది, మీ ధనపతి కూడా చెప్పారు, మీరు పొలం పోయినా చెప్పారంటే, నిజమే నేను పొలం కాడికి పోయాను అన్నాడు. అదేంటి సార్ అన్నాడు. నేను పూజ చేస్తున్నాను, పొలం కాడ కాలు నీళ్ళు పెట్టాడు నాకు ఆలోచన నాకు వచ్చింది అంటే పొలం కాడ పోయినట్టే కదా. బాహ్యంగా చేసినా భావంలో చేసినా ఒకటే. ఇప్పుడు అర్థమైంది అనుకుంటున్నాను. అంటే ఏంటి ఇక్కడ కౌపీనము సమతుల్యము చతుశ్శీల పూజ అని చెప్పుకున్నామే, వాటికి అర్థం చెప్తున్నాడు ఇక్కడ. బాహ్యంగా ధరించినారు మీరు వస్త్రాలు, బాహ్యంగా ధరించినారు మీరు విభూతి. రెండోది, మూడోది వివేకమే కామండలం అన్నాడు. మీరు కమండలం లేదన్నారు కదా, వివేకమే కామండలం. కమండలం దేనికి ఉపయోగించుకుంటారు? మనం వాటర్ బాటిల్ ఎదకి ఎత్తుకెత్తుకుపోతున్నాము. నువ్వు రైలు చెంబు అనేవాళ్ళు ఇంతకుముందు, మీరు విన్నారా లేదా? రైలు చెంబు అంటారు, మలచెంబు అంటారు.
మర మరచండి.
మలచెంబే రైలు చెంబు అంటే రైలు ప్రయాణికి ఎత్తుకుని రైలు చెంబు రైలు చెంబు అనేవాళ్ళు అనమాట అప్పట్లో.
రైలు అనేవాళ్ళు.
ఇత్తలు ఇత్తలు స్టీల్
ఇత్తడిది తర్వాత స్టీల్ బిత్తడి చూడండి, తర్వాత మలచెంబు అయింది. అంటే ఏంటి? ముందు జాగ్రత్త, the precautions అంటే వివేకం. అంటే కమడని కమ్ నేను పెట్టుకోను అంటే ఏంటి వివేకం అంటే ఏంటి? ఆ నీరేంటి ప్రాణానికి ఆధారం. అంతే కదా, ఆ వివేకం ప్రాణానికి ఆధారం. ఇప్పుడు దప్పికేసింది అది ఆధారం. వివేకం కూడా జ్ఞానానికి ఆధారం. ఆ వివేకమైన కమండలం నేను ధరించి ఉన్నా. ఏమిటా వివేకము? ఈ మానవ జన్మ వచ్చింది, దీనికి సార్థకత ఏంటి? ఇప్పుడు నేను అనుకోండి, నేను ఈ నరజన్మ ఎత్తా, నేను వ్యాపారం చేశా, డబ్బులు సంపాదించా, నా కోసం, నా భార్య కోసం, నా పిల్లల కోసం, ఇంకా నా మనవరాలు కూడా కోసం, ఇంకా మునిమరాలు కూడా కోసం. ఆ తర్వాత అవసరమా? దాదాపు ఎంత అరవై సంవత్సరాలు దాటింది. ఇంతవరకు ఎవరి కోసం కష్టపడ్డాను నేను? ఇతరుల కోసం కష్టపడ్డాను. ఇంకా నా కోసం నేనేం చేసుకున్నట్టు? నా కోసం నేను చేసుకోవాలి కదా. అంటే నేను సంసారాలు అనుకోండి, ఇప్పుడు అయిపోయింది, నీ డ్యూటీ అయిపోయింది, అంతవరకు సంపాదించేసావు, పెట్టేసినావు, ఇక నీ కోసం చేసుకో. ఆ నీ కోసం చేసుకుంటే అది నీకు తర్వాత సంస్కారంగా మారుతుంది. బుద్ధి చెడినా ఈ నీరు అనేది ప్రాణంతో బుద్ధి చెడకుండా జ్ఞానాన్ని నింపుతుంది. అది వివేకం నాకు కావాలి కదా, ఆ వివేకం పక్కన పెట్టుకుని ఉండాలి. బాహ్యంగా కాదు, భావనలు.
అర్థమైంది అనుకుంటాను ఇక్కడ వివేకం కమండలం అనేసి. ఇంకోటి జ్ఞానమే దండము. దండం అంటే చేయబెట్టి కర్ర పెట్టుకుంటారు కదా, జ్ఞానమే దండము అంటే సపోర్ట్, సపోర్ట్గా దండం పెట్టుకుంటు, దండం అంటే కర్ర, నేను సపోర్ట్గా పెట్టుకుంటున్నాను అంటే ఏంటి, ఆ సపోర్టే గురువు యొక్క సన్నిధిని భావిద్దాం. ఆ గురువు యొక్క ద్వారానే నేను జ్ఞానాన్ని పొందుతున్నా. నేను మెల్లగా అర్థం కాదు చెప్తున్నా ఒక్కొక్క దానికి. గురువు నాకు ఆధారం, ఆ ఆధారంతోనే నేను చేయి పెట్టుకోగలుగుతున్నా. అంటే ఏంటి, ఆ చేయి జ్ఞానం, దాన్ని నిలబడడానికి కారణం ఆ కర్ర, ఆ కర్రే గురు యొక్క స్వరూపం.
జ్ఞానం.
కాబట్టి దాన్ని ఎప్పుడు నిరంతరం గుర్తుపెట్టుకుంటున్నా, మననం చేసుకుంటున్నా. చేతిలో బెత్తం ఉంటే టీచర్ దగ్గర పిల్లవాళ్ళు భయపడ్డట్టుగా, ఒక్కొక్కసారి బెత్తం అక్కడ పెట్టేసి టీచర్ బయటప్పుడు కూడా సైలెన్స్గా ఉంటారు, మా బెత్తం అడుగుతారు పడుతుంది అనిపిస్తుంటారు. అంటే అది గుర్తు కోసంగా. కాబట్టి అటువంటి జ్ఞానమే దండం, ప్రణవమే సూత్రం. సూత్రం అంటే జంజం, ప్రణవం అంటే ఓంకారం, సూత్రం అంటే జంజం. జంజంలో ఎన్ని పోగులు ఉంటాయి? తొమ్మిది పోగులు ఉంటాయి. ఎన్ని ముళ్ళు ఉంటాయి? మూడు ముళ్ళు ఉంటాయి. మూడు ముళ్ళే ప్రణవ స్వరూపం అంటే ఏంటి, ఓంకార స్వరూపం, సృష్టి తిథి లయక స్వరూపం. అది నిరంతరం ఒంటి మీద తగులుతూ ఉంటే నిరంతరం ఎరుకలో ఉంటారనమాట. జాగ్రత్త స్వప్న సుషుప్తి అవస్థ, భూత వర్తమానం భవిష్యత్తు కాలం, అంటే మూడు కాలాల్లో నిరంతరం కూడా నేను చరిస్తూ ఉంటాను. ఇప్పుడు జంజం ఎందుకు వేసుకుంటాము? ఎందుకు ఒంటి మీద తగులుతూ ఉంటుంది. తగులుతున్నప్పుడు నిరంతరము కూడా వారి సన్నిధిలో నేను ఉన్నాను అనే భావన కోసం జంజం. అందుకే ఆడవాళ్ళకి మంగళసూత్రం తగులుతున్నప్పుడు ఏముంటుంది, దైవ స్వరూపము అనే భావన కోసంగా. కాబట్టి నేను ప్రణవమే సూత్రము అంటే నిరంతరము ఆ తత్వంలో ఉన్నా నేను, ఇది ఓంకారతత్వంలో ఉన్నా, పంచాక్షర తత్వంలో ఉన్నా. గత వారం నేర్చుకున్నాం పంచాక్షరి గురించి వివరించుకున్నాం, ఓంకారం గురించి వివరించుకు వివరించుకున్నాం. పంచాక్షరి పంచభూతాలు, పంచభూతాల యొక్క తత్వాన్ని నేను నిరంతరం ఎరుకలో ఉన్నాను, అదే ఈ సూత్రము. భూమి, నీరు, ఆకాశము, వాయువు, అగ్ని, వాటి ద్వారానే ఈ దేహం ఉంది. ఆ భావాన్ని నిరంతరం గుర్తించుకోవడమే సూత్రం. ఒక లెక్కలో నుండి ఏదో ప్రిన్సిపల్ తెలిసిందనుకోండి, లెక్క ఈజీగా వేయగలడు. అలాగే ఈ ప్రపంచంలో సూత్రం తెలుసుకున్నాం అనుకోండి, తామరాకు నీటి బొట్టులాగా నువ్వు జీవించగలవు అంటావు. కాబట్టి అటువంటి సూత్రాన్ని నేను ధరించున్నా. అలాగే ఉపరదీయ శిఖ, శిఖ అంటే ఇక్కడ సుఖ పెట్టుకుంటాను అంటే నిగ్రహం, నిగ్రహ శక్తి, కంట్రోల్. మామూలుగా గుండు చేస్తే ఇక్కడ పిలక పెట్టుకుంటారు, అంటే అంటే ఇది ఆధారం. అంటే టీవీకి యాంటీనా ఎలాగో శిఖ అటు టీవీకి యాంటీనా పెట్టుకుంటారు కదా, యాంటీనా పెట్టుకుంటే ఎలా వస్తుందో ఆ శిఖ ద్వారే జ్ఞానాన్ని ఆకర్షిస్తూ ఉంటుందని అంటారు పెద్దలు. కాబట్టి అటువంటి విగ్రహం నేను ఉంచుకొని ఉన్నాను, ఇంకా నా బాహ్యంతో నాకేం అవసరం ఉంది? పరమయోగ లక్షణాలైన ఇవన్నీ సతతము నాయందున్నాయి. పరమయోగ లక్షణాలు ఏంటి? భస్మము ధరించడం, సమతుల్య భావం కలిగి ఉండడం, వివేకం ఉండడం, జ్ఞానం కలిగి ఉండడం, నిరంతరము ఆ ప్రణవతత్వాన్ని దాని సూత్రంగా పెట్టుకుని జీవించడం, ఉపరిత ఇంద్రియ నిగ్రహంతో కలిగి ఉండడం. ఇది పరమయోగ లక్షణాలు. మీరు ఏ ఈ లక్షణాలు మీకు ఉంటుందా? ఇంద్రియ నిగ్రహమే లేదు, మీకు ఎందుకు కోపం వచ్చింది? మరి కోపం వచ్చినప్పుడు అది యోగ లక్షణం ఎలా అవుతుంది? విప్రుల లక్షణాలు ఎలా అవుతుంది? శాస్త్రాలు చదివినంతమా సరిపోదు, ఆ శాస్త్ర సారాన్ని మనం గ్రహించగలగాలి. ఆ సారాన్ని గ్రహించగలగంటే ఆ శాస్త్రాస అనుభూతి పొందిన సద్గురువు తప్ప తప్ప ఇంకెక్కడ మనకు లభించదు. కాబట్టి అటువంటి లక్షణాలు నా యందు ఉన్నాయి అని ఇంత వివరణ చెప్పేటప్పటికీ అప్పుడు వాళ్ళకి ఈ సాక్షాత్తు భగవత్ స్వరూపుడు వచ్చాడు అంత విలువేశారు వాళ్ళు. ఈ అర్థం అర్థం చెప్పేటప్పటికి ఏమైంది? సాక్షాత్ భగవత్ స్వరూపుడు అంటే దీన్ని బట్టి ఏమైంది ఏంటి? వేషాన్ని చూసి నువ్వు అపోహ పడవద్దు, అవగాహన రావద్దు, ఎస్టిమేట్ చేసుకోబాకండి, ఇలా ఉంటారు ఇలా ఉంటారు భావించవద్దు. కావాల్సింది వేషం కా భాష కాదు, ఆకారం కాదు, భావం. చూడ్డానికేమో గోచుగుడ్డ పెట్టుకుని వచ్చే అశుద్ధులు, కానీ చెప్పిన భావార్థం అంతా పండితులు చెప్పినంత భావం చెప్తున్నాడు ఇక్కడ. కాబట్టి ఇక్కడ అది మనం మోసపోయాము. సాక్షాత్తు ఈయన యతి రూపంలో వచ్చిన దైవ స్వరూపుడు. యతి అంటే సన్యాసి, సన్యాసి రూపంలో వచ్చిన సాక్షాత్తు భగవత్ స్వరూపుడు అని అప్పుడు భావించారు. అప్పుడు భావించారు, పూజ చేసి ఆయనకి నైవేద్యం ఇచ్చారు. అంటే ఏంటి ఇక్కడ విప్రుల యొక్క లక్షణాలు ఎలా ఉంటుందో తెలియజేసినాడు సిద్ధ సిద్ధుడు. అంటే దీన్ని బట్టి మనం అర్థం ఏం చేసుకోవాల్సింది? బాహ్యాచారాలు చూసి భ్రమించవద్దు, అంతరంగ శుద్ధిని దాన్ని శ్రద్ధగా నువ్వు పరిశీలించు. అనుకున్నప్పుడు మన లౌకికంగా మనం ఎవరినంటే వారిని, అది దేవాలయం కావచ్చు, బయట కావచ్చు, వాళ్ళ యొక్క వేషాన్ని భాషను చూసి తక్కువగా అంచనా వేయద్దు. నాకు వాటి గురించి తెలియనంత మాత్రాన అతడు తక్కువ వాడిని ఎలా అనగలమా? కాబట్టి ఎవరిని కూడా తక్కువగా అంచనా వేయవద్దు. ఎవరిని కూడా. మనం సమాజంలో ఉన్నాం, సమాజంలో ఉన్నప్పుడు కూడా నేను ఎక్కువ వాడు తక్కువ అనే భావనని విడిచిపెట్టు.
ఇది మనకు అన్వయించుకోవడం. వాళ్ళకి విప్రులకు వాళ్ళకి చెప్పాడు, ఇక్కడ మనం అన్వయించుకోవాల్సింది అది. ఎవరిని కూడా తక్కువగా అంచనా వేయవద్దు, వాళ్ళు పరిశీలించి తర్వాత అంచనా మంచా చెడా అనే సంగతి అనే విషయం మనం గ్రహించాలి. ఇక్కడ సిద్ధుడు విప్రుడు యొక్క లక్షణాలు ఎలా ఉంటుంది అంటే అందరి పట్ల సమభావం కలిగి ఉన్నవాడే నిజమైన శుద్ధుడైన విప్రుడు. పండితా సమదర్శన అనే పదం వాడేస్తూనే ఉంటాం. అందరి పట్ల సమభావ దృష్టి అవుతుంటుందో వాడు మాత్రమే ఇప్పుడు లక్షణాన్ని వివరించాడండి.